ఇప్పుడు రెండోది మన దగ్గరికి వద్దాం. మన నిజ స్నేహితుడైన యేసు ప్రభుల వారు ఇన్నేళ్ల మన జీవితంలో పుట్టినది మొదలుకొని ఈ క్షణం వరకు ఎప్పుడైనా మనకు అంత కీడు తలపెట్టాడు ఆయన? తలపెట్టల, తల పెట్టడు ప్రియులారా. మేలు చేసే దేవుడు మన దేవుడు. అందుకే బైబిల్ గ్రంథం అంతా చదవండి, ఎక్కడ చూసినా ఆయన వ్యక్తిత్వంలో కీడు చేసే గుణం ఒక్కటి ఉండదు. ఆయన ఎక్కడ చూసినా నువ్వు మేలు చేస్తూ దయాళుడవై ఉన్నావు అని అంటాడు. 31వ కీర్తన 19వ వచనానికి వచ్చినప్పుడు, నీ యందు భయభక్తులు కలిగిన వారి నిమిత్తం నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది అని అంటాడు. దేవుని బిడ్డలారా, మీ దగ్గర సంపాదన కొంత ఉందో దండిగుందో ఎంతుందో కానీ సాధ్యమైనంత వరకు బ్రతుకు దినాలలో చెప్పండి ఏం చేయాలి? ఏం చేయాలి? మేలు చేయాలి. అప్పుడు కృపాక్షేమములు వెంట వస్తాయండి. మనం బతికిన బతుకంతా చెడ్డగా బ్రతికి నన్ను దీవించు నా పిల్లలను దీవించంటారు. రావు ప్రియులారా, రావండి. మన పిల్లలు చదువుకోకుండా గొప్ప ఉద్యోగం కావాలని మనం కోరుకుంటే అది అత్యాశ అవుతుంది, కానీ సరైన ఆశ కాదు కదా. వాళ్ళు చదివిన తర్వాత కోరుకుంటాం చూడు, అది కరెక్ట్ అయిన ఆశ. అలాగే మనం మంచి చేసిన తర్వాత కోరుకుంటాం చూడు, అది కరెక్ట్ ప్రియులారా, అది కరెక్ట్. అందుకే బ్రతుకు దినములన్నిటిలో చెప్పండి, మొట్టమొదటిది మేలు చేయాలి. రెండో విషయానికి వద్దాం, చాలా లెంత్ అయింది కదండి. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయము 28వ వచనాన్ని చూస్తున్నాం. 28వ వచనాన్ని చూస్తున్నాం.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
తాను బ్రతుకు దినములు వాడు యెహోవా చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు
అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను.
మ్రొక్కెను.
చాలా. రెండవది ప్రియులారా, బ్రతుకు దినములన్నిటను దేవునికి ప్రతిష్ఠితులముగా ఉండాలి. మనం ఎలాగుండాలి? దేవునికి ప్రతిష్ఠితులుగా అంటే రక్షించబడ్డాం, ఆ రక్షణను బ్రతుకు దినములన్నీ కొనసాగించుకోవాలి. 6 నెలలు కొత్త భక్తి మీద, కొత్త జీతగాడికి పొద్దు తెలియదన్నట్లు 6 నెలలు ప్రార్థనలో భలే శ్రద్ధ అండి బాప్తీసం తీసుకున్న వాళ్ళకు.
కనపడితే ప్రార్థన అంటారు, ఆ అంటే చర్చిలో ఉంటారు, ఓ అంటే ఉపవాసం ఉంటారు, ఓ అబ్బా అంటే దేవునికి ఏదో ఇద్దామంటారు. 6 నెలల తర్వాత అసలు రంగు బయటికి ప్రారంభం అవుతుంది. ఏం భక్తులేబ్బా, ఎంత చేసినా అంతేగాని. అది కాదు ప్రియులారా, ప్రతిష్టత అంటే ఏంటో తెలుసా? ఇక్కడ ప్రతిష్ఠుడు జీవితాంతం అనే సమూయేలు గురించి మాట్లాడింది బ్రతుకు దినముల్లో. ప్రతిష్టత అంటే ఏంటో మీకు చెప్తాను రండి. పేతురు రాసిన పత్రికకు వెళ్దాం. నూతన నిబంధనలో పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 15, 16 వచనాలు కలిసి ఉన్నాయి. ప్రతిష్టత అంటే ఏంటో చెప్తాను చూడండి ప్రియులారా. 15, 16 వచనాలు.
నిర్మలమైన మన
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతు అడుగు ప్రతి వానికిని సాత్వికముతోను భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి.
మీలో ఉన్న మిమ్మును సాత్వికముతో భయముతో ఎల్లప్పుడూ మీ హృదయ ప్రతిష్ఠించుడు. అప్పుడు మీరు
అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులను దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువారు.
దాని విషయం క్రీస్తునందున సిగ్గుపడుదురు.
15వ వచనంలో రాయబడింది. ప్రతిష్టత అంటే ఏంటి అనగా నిర్మలమైన మనస్సాక్షి కలిగి ఉండుట. ఏ సాక్షి? నిర్మలమైన మనస్సాక్షి. ఏం నీకు బైబిల్ లేదా? ఏం తీసి పెట్టినావు? ఏం తీసి పెట్టినాడు బైబిల్ చూడు. నిర్మలమైన మనస్సాక్షి. నిర్మలత్వానికి ఒక చక్కటి నిదర్శనం ఏంటి అని అంటే కల్తీ లేనిది అని అర్థం. ప్రస్తుత దినాలలో ప్రపంచంలో కల్తీ లేనిదంటూ ఏది కూడా మనకు కనపడ్డం వల్ల. కానీ ఒక దాంట్లో కల్తీ లేదు. ఏది? అమ్మ పాలలో, తల్లి పాలలో కల్తీ లేదు. అందుకే పాలనే పోల్చాడు అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రికలో. సరే, ఇక్కడికి వద్దాం. ఆయన అన్నాడు నిర్మలమైన మనస్సాక్షి. ప్రతిష్టత అంటే భక్తిలో కల్తీ ఉండకూడదు. చెప్పమంటారా? భక్తిలో ఏముండకూడదు? కల్తీ ఉండకూడదు. కొంతమంది కల్తీ భక్తి చేస్తారు. కల్తీ ఎప్పుడైనా ఇబ్బంది ప్రియులారా. కల్తీ అనేది మనిషిని పూర్తిగా సమూలంగా నాశనం చేస్తుంది. కొంచెం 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 కొంచెం. ఇక్కడ దేవుడు అన్నాడు, మీరు దేవునికి ప్రతిష్ఠించుకున్న తర్వాత మీ భక్తిలో స్వచ్ఛత ఉండాలే తప్ప కల్తీ ఉండకూడదు. కల్తీ ఉండకూడదు. అవసరాన్ని బట్టి బాగా మంచి మార్కులు వచ్చాయనుకోండి, దేవుడు మంచోడు. మార్కులు సరిగా రాకపోతే అని చెప్పండి, మార్కులు సరిగా రాకపోతే దేవుడు మంచోడు కాదు. వ్యాధి వచ్చింది, యోబు భార్య అంటది, ఇంకేం దేవుడు.
వ్యాధి రానప్పుడు అమ్మగారు కూడా ప్రార్థనలో కూర్చొని తప్పట్లు కొట్టింది. యోబు గారు కూర్చున్న ప్రతి ప్రార్థనలో కూర్చుంది. కల్తీ భక్తి. దేవుని బిడలారా, భక్తి అనేది వైరాగ్యముతో కూడింది ప్రియులారా. అందుకే బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, నిజమైన భక్తి ఏదనగా అన్నాడు. అంటే నిజమైన భక్తి ఏదో ఉంది, నిజము కాని భక్తి కూడా ఏదో ఉంది. భక్తి ఉండాల్సినంత ఉండాలి. ఇక్కడున్న మనం అందరము ఎప్పుడో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏదో ఒక జబ్బు నిమిత్తమై రక్త పరీక్ష చేస్తారు. రక్త పరీక్ష చేసిన తర్వాత వాళ్ళు చెప్పే మాట ఏంటంటే, ఈమెకు ఇంత ఉండాలి బ్లడ్, ఇంత లేదంటారు. అంటే సగటున ఒక మనిషికి 12-14 గ్రాముల రక్తం ఉండాల్సి వస్తే ఈమెకు 4 గ్రాములు 5 గ్రాములు ఉంది అనుకుందాం. 4-5 గ్రాములు ఉన్నాయి, ఈమె కూడా బతుకుతుంది. కానీ ఎప్పుడు కింద పడి చస్తాదో తెలియదు, ఎప్పుడు పడిపోతాదో తెలియదు. అదే 12 గ్రాములు ఉన్నటువంటి ఆమె ఏ జబ్బు వచ్చినా ఆ రక్త కణాలు పోరాడి మనల్ని ఆరోగ్యవంతులుగా నిలబడతాయి. మీకు అర్థమైందనుకుంటున్నా. భక్తిలో నువ్వు 4% ఉంటే ఎప్పుడు పడిపోతావో తెలియదు. కానీ భక్తిలో నీ స్థాయిలో నువ్వు నిర్మల స్థాయిలో ఉన్నావు అని అంటే ఎలాంటి విపత్కరమైన పరిస్థితులు ఎదురైనా సరే నువ్వు కింద పడే ప్రమాదం ఉండదు. అందుకే పౌలు అన్నాడు, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గురించి మిమ్మల్ని హేతు అడుగు ప్రతి వానికి ఎలాగ చెప్పాలట? సాత్వికముతోను భయముతోను సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుకోనుడి. ఈరోజు ఎవరు ప్రభు కొరకు ప్రతిష్ఠించుకోవాలా? చిన్న మాట చెప్తాను. భార్యాభర్తలకు పెళ్లి చేసిన తర్వాత ఈమె ప్రతిష్ఠించుకుంటుంది, నా జీవితాంతం ఈయనకు నేను బద్ధుడను అని. ఈయన కూడా ఈమెకే నేను బద్ధుడను అంటున్నారు. కానీ దేవుని నమ్ముకొని బ్యాప్టిజం తీసుకునేటప్పుడు జీవితాంతం నేను దేవునికే బద్ధుడను అని చెప్పి కొంతకాలం తర్వాత వెనక్కి వెళ్ళిపోతున్నారు. కానీ సమూయేలు అలాగ లేడు ప్రియులారా. తన బ్రతుకు దినములన్నిటిను దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఎక్కడ కూడా తన ప్రతిష్టతను ఏం చేయలే, పోగొట్టుకోవాలా. అందుకే కృపాక్షేమములు నన్ను అడిగితే బైబిల్ గ్రంథంలో ఘనమైన రాజులను అభిషేకించిన వ్యక్తి సమూయేలు.
ఎందుకు? సమూయేలు ప్రతిష్ఠుడు. ఎప్పటి నుంచి? బాల్యము నుంచి. ఈరోజు ప్రభునందు ప్రియులారా, నీ బాల్యం ఎప్పుడు ప్రారంభం అవుతుందో తెలుసా? భౌతికంగా అయితే మనం పుట్టినప్పుడు, ఆత్మీయముగా మనం రక్షించబడినప్పుడు, అప్పటి నుంచి ఇప్పటిదాకా మన బ్రతుకు దినాలలో ఇలాంటి మనస్సాక్షిని కలిగి మనం ఉన్నామా? లేకపోతే జాగ్రత్త పడదాం. ఈరోజు సరి చేసుకుందాం. మొదటిది, మన బ్రతుకు దినములన్నిటిను మేలు చేయాలి. మన బ్రతుకు దినములన్నిటిను ఎలాగుండాలి? ప్రతిష్టత కలిగి ఉండాలి. ఈ మందిరము ప్రార్థనకు ప్రతిష్ఠిస్తున్నాం అంటారు. ప్రార్థనకు ప్రతిష్ఠించిన మందిరంలో ప్రార్థనే జరగాలి. కోడిగుడ్ల వేలంపాట, కరపుచ్చకాయల వేలంపాట జరగకూడదు ప్రార్థనా మందిరంలో. ప్రార్థన కొరకు ప్రతిష్ఠించిన మందిరములో ప్రార్థనే జరగాలి, ప్రార్థనా కార్యక్రమాలే జరగాలి. ఇక్కడ వేలం పాటలు వేసాము అని చెప్పేసి అంటే ఈ లోకంలో 10 రూపాయల సంపాదన కొరకు బాగానే ఉండొచ్చు, కానీ ప్రభు ఎదుట నిలబడ్డప్పుడు మాత్రం బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, యేసు ప్రభుల వారు తాళ్లను తీసి కొరడాలుగా చేసి నా యొక్క ఇంటిని వ్యాపారపు ఇల్లుగా చేశారని కొరడాలతో ఈపులు జులిపించాడు ప్రభులారా. మందిరము ప్రార్థనకే నిలయం. అందుకే యేసు ప్రభు అంటాడు అక్కడ, నా మందిరము సమస్త జనులకు ఏంటి? ప్రార్థనా మందిరం. మరి ఎందుకు చెప్తున్నారు అన్న, మీరు చెప్పిన వేలం పాటలు మా ఊర్లో జరుగుతున్నాయంటే జరుగుతున్నాయి. బైబిల్కు వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వాలా? మేమింత డబ్బులు కట్టాలి, మాకు ఇంత డబ్బులు రావాలి. ఈ డబ్బుల మీద జరిగేటప్పుడు ప్రతిష్టత కార్యాలు జరగవు ప్రియులారా. నేను ఏదో ఎవరినో విమర్శిస్తున్నాను అనుకో మాకండి, బైబిల్ చెప్పిన మాట చెప్తున్నాను. ప్రార్థనా మందిరంలో ప్రార్థనే జరుగుతుంది, అంతే కదండి. ల్యాబ్లోనికి వెళ్తే పరీక్షలే జరుగుతాయి. ఎక్కడ ల్యాబ్లో ఎక్కడైనా ఆపరేషన్ జరగడం చూసారా మీరు? రక్త పరీక్ష, గల్ల పరీక్ష అన్న చోట ఎవరన్నా తెంపి ఆడ కుట్లేయడం చూసారా? జరగవు. ఓపీలో ఓపీనే, ఎక్కడ ఏమి జరగాలో అక్కడ అవే జరుగుతాయి. ప్రార్థనా మందిరంలో ప్రార్థనే జరుగుతాయి, వేలం పాటలు జరగవు. అలాగే రక్షించబడిన వ్యక్తి తన జీవిత అంతము వరకు తన రక్షణను కొనసాగించుకోవడమే ప్రతిష్టత, ప్రతిష్టత. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, బ్రతుకు దినములలో కృపాక్షేమములు వెంట రావాలి అంటే మొదటిది బ్రతుకు దినాలలో మేలు చేయాలి, రెండవది బ్రతుకు దినాలలో దేవునికి ప్రతిష్టంగా ఉండాలి, మూడవది బ్రతుకు దినాల్లో ఏం చేయాలో చూద్దామా? యెహోషువ గ్రంథానికి వద్దాం ప్రియులారా. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుంచి యెహోషువ గ్రంథం 4వ అధ్యాయము 179వ పేజీలో పాత నిబంధనలో యెహోషువ గ్రంథం 4వ అధ్యాయము 14వ వచనంలో బ్రతుకు దినములన్నిటను ఏం చేయాలో ఒకసారి చూద్దామా? 4వ అధ్యాయం 14వ వచనం.
ఆ దినమున యెహోవా
ఆ దినమున యెహోవా ఇశ్రాయేలులందరి ఎదుట
యెహోషువను గొప్ప చేసెను,
యెహోషువను గొప్ప చేసెను గనుక
వారు మోషేను
వారు మోషేను గౌరవపరిచినట్లు అతని బ్రతుకు దినములన్నిటను అతని రైట్.
అతని బ్రతుకు దినములన్నిటిను గౌరవపరిచిరి.
మూడవది ప్రియులారా, బ్రతుకు దినములన్నిటను సేవకులను పెద్దలను గౌరవించాలి. ఎవరెవరిని? సేవకులను పెద్దలను ఏం చేయాలి? గౌరవించాలి. అందుకే మీరు తిమోతికి రాసిన మొదటి పత్రిక తర్వాత 5వ అధ్యాయం చదివితే వృద్ధుని గద్దింపక తండ్రిగా భావించి అని రాయబడింది. ఈరోజు ప్రభునందు ప్రియులారా, పెద్ద చిన్న అనబడేది పూర్తిగా లేదండి, అంతరించిపోయింది. సేవకుల తర్వాత విషయము, పెద్దలను గౌరవించే విధానం ఏమి లేదు. ఒకప్పుడు పెద్దల ఎదుట, ఒక విధంగా చెప్పాలి అని అంటే, ఒకప్పుడు పెద్దల ఎదుట కాదు, ఇంట్లో మామ ఉన్నాడు అని అంటే, లేదా ఇంట్లో నాన్నున్నాడు అని అంటే ఎదురుగా బిడ్డలు కూర్చునేవాళ్ళు కాదు, ఎదురుగా బిడ్డలు కూర్చునేవాళ్ళు కాదు. ఈరోజు మామున్నా అత్తున్నా కాలు మీద కాలు వేసుకుని ఫోన్ వాడేస్తున్నాం మనం. పెద్దల ఎడల భయం పూర్తిగా పోయింది. ఉపాధ్యాయులు అక్కడ వస్తున్నారంటే ఇక్కడ భయపడేవాళ్ళు పిల్లలు. మేమైతే దాంకున్నాము అని చెప్తాను నేను, ఇందులో సందేహం ఏం లేదు. మా టీచర్లను చూసి మేము దాంకున్నాం. ఏరా, ఎందుకంటే ఆయన పొలం కాటికి పోతా అంటాడు. పొలం కాటికి పోయాడు, పొలం కాటికి పోవచ్చు, మా ఇంటి ముందరే పొలాలకు వెళ్ళాలి. పొలం కాటికి పోయాడు, పొలం కాటికి పోడు, ఏరా హోంవర్క్ చేసావా అంటాడేమో. రేపు స్కూల్లో కదా, ఆహా ఇప్పుడు కడిపితే అడుగుతాడేమో, దాంకున్నాం. ఈరోజు ఉపాధ్యాయులు పొరపాటుగా ఒక ఏటు కొట్టారు అంటే వీడి వెంట వీళ్ళమ్మ నాన్నతో పాటు TV9, TV5, Sakshi, Eenadu, Andhra Jyothi అన్ని పత్రికలను పిలుచుకొని స్కూల్ కట్టిపోతున్నారు. పెద్దలంటే ఏం లేదు, గౌరవం లేదు. ఇప్పుడు తల్లిదండ్రులు కూడా ఒక దెబ్బ కొట్టగానే ఎందుకు కొట్టాడంట, డబ్బులు కట్టలేమేమో అంటున్నామే కానీ గద్దించాలి, పిల్లలను మందలించాలి అని చెప్పే స్థాయి దాటిపోయింది. అందుకే మీకు జ్ఞాపకం చేస్తాను, తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచి తమ పిల్లలను ఉపాధ్యాయులు కొట్టకూడదు, తిట్టకూడదు. వయసు వచ్చి సంఘంలో చేర్చబడిన తర్వాత సేవకుడు కూడా ఏం చేయకూడదు, గద్దించకూడదు.
మా పిల్లల్ని స్కూల్లో 30,000 ఫీజు కడితేనే మేము గద్దిస్తే ఒప్పుకోవాలా? సేవకులు గద్దిస్తే ఒప్పుకుంటామా? అవునండి, మా వాడి హెయిర్ స్టైల్ మా వాని ఇష్టం, మా వాడి డ్రెస్ మా వాడి ఇష్టం, ఆయనకు ఎందుకబ్బా, ఎట్లయితే ఏంటబ్బా. ఒక 20 ఏళ్ళు గడిచిన తర్వాత మా వాడు తంతున్నాడని వస్తారు, మళ్ళీ ప్రార్థన చేయండి అని. నేను అంటాను ప్రియులారా, గౌరవము లేని చోట కృపాక్షేమములు ఉండవు, ఉండవు ప్రియులారా. నేను మా పిల్లలను పాఠశాలలో చేర్చినప్పుడు నేను చెప్పిన ఒకే మాట, వారికి మంచి విద్యను అందించండి, మీరు గద్దించండి, అవసరాన్ని బట్టి కొట్టండి. కొన్నిసార్లు కొట్టాడు అందరి ముందు, లేపాడు అందరి ముందు అంటే నువ్వు చదివితే లేపక నిన్నేం పూలండేస్తారా అని అన్న రోజులే ఉన్నాయి. రెండవది, సేవకులను గౌరవించాలి. యెహోషువ కాలేబు దేవుని సేవకుడైనటువంటి అహరోనును, దేవుని దాసుడైన మోషేను ఎంత గౌరవించారండి. అందుకే మీరు గమనించి చూడండి, 6 లక్షల కారు బలం బయలుదేరితే కనానుకు కేవలం దైవజనులను గౌరవించిన యెహోషువ కాలేబు తప్ప కనానుకెవరు చేరలా అండి. ఈరోజు మనం ఏం తప్పు చేసినా, ఎలాగ బ్రతికినా సరే మనలను ఎవరు ఏమనకూడదు అనుకుంటాం. అది పతనానికి నాంది ప్రియులారా, పతనానికి నాంది. ఈ లోకంలో మన మేలు కోరేటటువంటి వారు మన తల్లిదండ్రులు, దైవజనులేనండి. లోకంలో ఎవ్వరికీ అలాంటి బాధ్యతలు, బంధవ్యాలు ఉండవు ఇంకా. ఎందుకో తెలుసా? తల్లిదండ్రులు తమ పిల్లలు చెడిపోకూడదని కోరుకుంటారు. దైవజనుడు తన సంఘము దేవుని ఎదుట నిలబడాలి కాబట్టి పరిశుద్ధంగా ఉండాలని కోరుకుంటారు. ఇక లోకములో ఉన్నవాడు వాడు స్నేహితుడైనా ఎవరైనా కావచ్చు, వాళ్ళు ఒకానొక సందర్భం అందరితో పట్లారబ్బా వాళ్ళు అట్లే అంటారు కానీ అని తప్పును సమర్థించే వాళ్ళుగా ఉంటారు. కానీ ఇక్కడ మనం చూస్తే బ్రతుకు దినములన్నిటను మోషేను గౌరవపరిచినట్లుగా యెహోషువను కూడా ఎందుకు చేశారు? గౌరవించారు. యెహోషువను జనులు గౌరవించారు అంటే యెహోషువ ముందు మోషేను ఏం చేశాడు? అది గుర్తుపెట్టుకోండి. ఈరోజు యెహోషువకి ఘనత రావడానికి యెహోషువ ఒకప్పుడు మోషేను ఎంతగానో ఘనపరిచాడు. నేను చూస్తే బైబిల్ గ్రంథాన్ని చదివితే అండి, 40 రోజులు దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు మోషే. 40 రోజులు కొండ తగ్గులో ఉన్నాడు యెహోషువ. ఒక్క నిమిషం కూడా జనాల గురించి ఆలోచించాల, ఆయన గురించి ఆలోచించాడు. ఆయన వచ్చిన తర్వాతనే కలిసి వచ్చాడు. ఈరోజు ప్రభువునందు ప్రియులారా, దేవుని యొక్క ఘనత నీకు కలగాలి అంటే, దేవుని యొక్క సేవకుల యొక్క అభిషేకం నీకు కావాలి అంటే, దేవుని సేవకులను గౌరవించడమే కాదు, వారి అడుగు జాడల్లో ఏం చేయాలి? నడవాలి.
ఏలియా అడుగుజాడలలో నడిచిన యెహోషువ గొప్ప దైవజనుడయ్యాడు. అవునా కాదా? యేసు ప్రభుల వారి అడుగుజాడల్లో నడిచిన శిష్యులు భూమిని తలకిందులు చేశారు. యెహోషువను గౌరవించిన లేదా మోషేను గౌరవించిన యెహోషువ బహుగా దీవించబడ్డాడు. ఈరోజు మీరు ఎందుకు అలాగే ఉన్నారో తెలుసా? మీ సేవకులు మీ గురించి ఎంత తపన కలిగి ఉన్నా ఆ తపనలోని పాలు పొందుకోవడానికి మీ దగ్గర సాత్వికత లేదు. బతుకుతామండి లోకంలో, అందరం బతుకుతాం. కుక్క బతుకుతుంది, మనము బతుకుతున్నాం. మన బ్రతుకు దానికి తేడా ఉండాలి ప్రియులారా. లోకంలో అవిశ్వాసి బతుకుతున్నాడు, విశ్వాసి బతుకుతున్నాడు. విశ్వాసి బ్రతుకు గణనీయంగా ఉండాలి అంటే పెద్దలను దైవజనులను గౌరవించాలండి, గౌరవించాలి ప్రియులారా. వారు ఏ స్థాయిలో ఉన్నారు, వారి యొక్క వ్యక్తిత్వం. అందుకే సేవకులు అంటే అందరూ సేవకులు కాదు, వారి సాక్ష్యాన్ని గమనించి అని రాయబడింది బైబిల్ గ్రంథంలో. చివరిగా ఆ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. మన బ్రతుకు దినములలో కృపాక్షేమములు వెంట రావాలంటే బ్రతుకు దినాలలో మేలు చేయాలి. రెండవది, బ్రతుకు దినాలు ప్రతిష్టంగా ఉండాలి. బ్రతుకు దినాల్లో పెద్దలను దైవ సేవకులను ఏం చేయాలి? గౌరవించాలి. నాలుగో మాట చెప్పి నేను ముగిస్తాను ప్రియులరా. రాజులు రెండవ గ్రంథం 17వ అధ్యాయం ప్రియులరా, రెండు ఒక్కసారి ఆ మాట చూసి ముగిద్దాం. 324వ పేజీలో రాజులు రెండవ గ్రంథం 17వ అధ్యాయము 37వ వచనాన్ని చూద్దాం ప్రియులరా. 37వ వచనాన్ని చూద్దాం.
మరియు ఇతర దేవతలను
మరియు ఇతర దేవతలను పూజింపక మీరు బ్రతుకు దినములన్నీ మోషే మీకు రాసి ఇచ్చిన కట్టడలను విధులను అనగా ధర్మశాస్త్రము ధర్మమంతటిని.
మీరు బ్రతుకు దినములన్నీ మోషే మీకు విధులను అనగా గైకొనవలెను.
ఓకే, చివరిది ప్రియులారా, బ్రతుకు దినములన్నీ దేవునిని మాత్రమే సేవించాలి. దేవుని వాక్యమును మాత్రమే ఘనపరచాలి. ఈ రెండవ రాజులు 17:37లో రాయబడింది, ఇతర దేవతలను చెప్పండి పూజింపక. ఇతర దేవతలను ఏం చేయకూడదు అంటే మేమేమిటి పూజించినామన్నా? మేము యేసుప్రభు బిడ్డలు అంటామా? చెప్తాను ప్రియులారా, 10 రూపాయల నోటు 500 నోటు కింద పడింది అనుకుందాం. తీయగానే మొట్టమొదటి చేసే పని ఏంది? దుమ్మైందని తుడుస్తారా? ఏం పలకరు. 500 నోటు కింద పడింది ఎంచేటప్పుడు కింద నుంచి లేపాము, దుమ్మైందని తుడుస్తారా 500 నోటును? చాలా మంది కళ్ళకు అద్దేస్తారు. అంటే ఈ 500 నీకేమైంది? దేవత అయింది, దేవుడైంది. కొంతమందికి తమ ఉద్యోగమే దేవుడు, కొంతమందికి తన ఆస్తే దేవుడు, కొంతమందికి తన అందమే దేవత. దేవుడు అన్నాడు కాదు, కానే కాదు. మొట్టమొదటి ప్రాధాన్యత దేవుడు ప్రియులారా, దేవుడు. అందుకే అక్కడ మీరు చూశారో లేదో, బ్రతుకు దినములన్నిటను దేనిని మీరు పూజించక ఆయన రాసిచ్చిన కట్టడలు, విధులు, ధర్మశాస్త్ర ధర్మమంతటిని గైకొనాలి, గైకొనాలి. అవును ప్రియులారా, ఉదాహరణకు ఈ సమయంలో ప్రార్థన జరుగుతుంది అని అంటే ప్రార్థనలో ఉన్నవాడు ప్రభు మాటలు గైకొన్నట్లు. ప్రార్థన జరుగుతున్నప్పుడు ఇంట్లో కూర్చొని వ్యర్థమైన చాటింగ్ చేస్తున్నావు అని అంటే దేవునికి ఇవ్వాల్సినటువంటి ఘనతను నువ్వేం చేయాలా? ఇవ్వాలా. అందుకే యేసు ప్రభు శిష్యులు అడిగారు, ప్రభువా మేము నీ నిమిత్తమై సమస్తాన్ని విడిచిపెట్టి నీ అడుగుజాడల్లో వచ్చాం కదా, మాకేం కలుగుతాయి అని అడిగారు. యేసు ప్రభు అన్నాడు, ఇహమందు పరమందు ఏవేవైతే మీరు పోగొట్టుకున్నారో అవన్నీ ఎన్ని రెట్లు కలుగుతాయి? 100 రెట్లు అన్నాడు ప్రియులారా. ఏమంత ఆశ్చర్యంగా చూస్తున్నారే? అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నారా? ఒకసారి చూడండి ఆ మాటను కావాలంటే. రాసిన సువార్త 18వ అధ్యాయము 27 నుంచి చదువుతున్నాం ప్రియులారా.
ఆయన మనుషులకు అసాధ్యమైనది దేవునికి పేతురు,
ఆయన మనుషులకు అసాధ్యములైనవి దేవునికి సాధ్యములని చెప్పెను. అడిగాడు పేతురు 28వ వచనంలో, ఇదిగో మేం మా కలిగినవి విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమనగా ఆయన దేవుని రాజ్యము నిమిత్తమై ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను విడిచిపెట్టిన వాడెవడను ఇహమందు చాలా రెట్లును పరమందు నిత్య జీవమును పొందకపోడని నిశ్చయముగా మీతో నేను ఏం చేస్తున్నాను?
ఇదిగో మేము కలిగిన విడిచిపెట్టి ఆయన ఇంటినైనను భార్యనైనను అన్నదమ్ములను తల్లిదండ్రులను పిల్లలనైనా విడిచిపెట్టిన వారెవడును ఇహమందు పరమందు నిశ్చయంగా మీతో
చెప్పుచున్నాను అన్నాడు. ఇదే మాటను ఇంకా 100 రెట్లని చదివించాలి కదా. మత్తయి రాసిన సువార్త 19:29 వచనం 29, 20వ పేజీలో, నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇళ్ళనైనను విడిచిపెట్టిన ప్రతి వారును 100 రెట్లు పొందును.
నా నామము నిమిత్తం అన్న అక్కచెల్లెలైన తండ్రినైనా తల్లినైనా పిల్లలనైనా భూములనైనా ఇండ్లనైనా 100 రెట్లు. ఇదిగాక
ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. ఎన్ని రెట్లు? దేవుని కొరకై నువ్వు చేసేది ఏదైనా సరే ఆయన కట్టడలు గైకొని త్యాగం చేస్తే 100 రెట్లు ప్రియులారా, 100 రెట్లు. చాలా మందికి అది తెలియక నంపర్లాడుతున్నారు. దేవుని కొరకై మీరు సమయాన్ని ఇవ్వండి, దేవుని కొరకై మీరు ధనాన్ని ఇవ్వండి, దేవుని కొరకై మీ జీవితాలను ఇవ్వండి, దేవుని కొరకై మీ పిల్లలని ఇవ్వండి.
100 తరాలు 100 రెట్లు దీవించబడతారు. కానీ మనం ఏం చేయం? మనం దేన్ని కూడా ఇవ్వం. దేవుని నుంచి అడుగుతూ ఉంటాం, ఈ ప్రభువా అని. ఆయన ఇచ్చింది ఎలాగ నిలబెట్టుకోవాలో కూడా నీకు తెలియదు. నీ జీవితం వెనక్కి చూసుకుంటే అంత నిరుపయోగకరంగానే ఉంటుంది. బ్రతుకు దినములలో కృపాక్షేమములు వెంట రావాలి అంటే దేవుని వాక్యాన్ని వినాలి, చదవాలి, దేవుని వాక్యాన్ని వినాలి, భయపడుట నేర్చుకోవాలి, బ్రతుకు దినాలలో మేలు చేయాలి, బ్రతుకు దినములన్నీ దేవునికి ప్రతిష్టంగా బ్రతకాలి, పెద్దలను సేవకులను గౌరవించాలి. ఆరవది. ఏడవది, బ్రతుకు దినములన్నిటిను దేవుని మాత్రమే సేవించి ఆయన వాక్యాన్ని అనుసరించాలి. ఈరోజు ఇలాగ నువ్వు చేస్తే నీ బ్రతుకు దినములలో ఏమొస్తాయి నీకు? కృపాక్షేమములు వెంట వస్తాయి. అంతే తప్ప నాలాంటి సేవకులు 100 మంది లైన్గా నిలబడి రకరకాల డ్రెస్సులు వేసుకొని కృపాక్షేమములు నీ వెంట వచ్చునుగాక అని అంటే నువ్వు బ్రతుకు దినములు ఈ చేయకోకుండా కృపాక్షేమములు అట్లా ప్రక్కన పెడితే వాళ్ళకున్న రోగాలు నీకు వస్తాయి. అంతకు మించి మరొక ఉపయోగం ఏమీ ఉండదు. లేచి నిలబడి ప్రార్థన చేద్దాం. దేవా, బ్రతుకు దినాలలో మాకు కృపాక్షేమములు కలగాలంటే మేమేం చేయాలో నువ్వు మాట్లాడావు. ఆ మాట ప్రకారంగా చేసే మనస్సును మాకివ్వు. అటు స్థితిని మేము కలిగి ఉండడానికి కృపతో జ్ఞాపకం చేసుకొని ప్రభు సహాయాన్ని అడుగుదాం. ప్రభు తప్పక ఆ వాక్య ప్రకారముగా నడుచు వారిని కృపాక్షేమములతో తృప్తిపరిచేవాడుగా ఉన్నాడు. ప్రార్థన చేద్దాం. మహిమా స్వరూపుడైన మా ప్రియమైన పరలోకపు తండ్రి, మహోన్నతుడైన దేవా, మీ ఘననామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఎన్నో పర్యాయములు 23వ కీర్తన 6వ వచనాన్ని చదువుకుంటూ వస్తున్నాం. బ్రతుకు దినములన్నిటిలో కృపాక్షేమములు అంటే ఆ మాట విన్నప్పుడు మనసు ఎంతో సంతృప్తితో ఉప్పొంగుతుంది నాయన. మరి ఆ మాట విన్నా, దైవజనుడు ప్రార్థించినా మా బ్రతుకులో కృపాక్షేమము లేదే అని వాక్యం వినేవారు ఎవరైనా అనుకుంటూ ఉంటే అద్భుతకరమైన 7 విషయాలు మీరు మాట్లాడారు. బ్రతుకు దినములలో కృపాక్షేమములు వెంట రావాలంటే బ్రతుకు దినములలో ఏమి చేయాలో అది తెలిసి ఉండాలి. అది తెలియచెప్పారు. స్తోత్రాలు నాయన. ఈ వాక్యమున్న మా ప్రియులు నీ కొరకై ఏమేం మేలులు చేశారో వారి కొరకై, వారి పిల్లల కొరకై మీరు దాచి ఉంచిన మేలులతో మీరు తృప్తిపరచండి, తృప్తిపరచండి. యోనాతాను దావీదుకు మేలు చేశాడు. దావీదు కూడా కుంటివాడు ఎన్నిక లేని వాణ్ణి రాజసింహాసనము దగ్గర భోజనపు బల్ల దగ్గర కూర్చోబెట్టుకున్నాడు. నిజంగా ఈరోజు మేము మేలు చేస్తే అర్హత లేని మా పిల్లలను కూడా అందలమెక్కించే దేవుడవు అని మీ వాక్యము ద్వారా విన్న మేము చలించబడి స్పందించబడి మీ అడుగుచాడలలో పయనించడానికి కృపనివ్వండి. ఓ నాయనా, ప్రకటించిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని మరొక్కసారి వాక్యానికి విధేయులై మరచిపోక మదిలో నిలబెట్టుకొనున్నట్టు కృప చూపుమని స్తోత్రార్హుడైన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.